హలో అండి, welcome back to Focus and Fashion with Jyothi channel. ఈరోజు మనం థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇలా పైపింగ్ క్లాత్ని సపరేట్గా కట్ చేసుకోవాలి. ఆ క్లాత్ ఎలా సెట్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని జాయిన్ చేయాలి. ఎందుకంటే మనం రెండు పీసెస్ లాగా కట్ చేసుకున్నాం కదా, హాఫ్ మీటర్ క్లాత్ తీసుకొని నేను ఇలా సెట్ చేసా పైపింగ్ క్లాత్ని. అందువల్ల ఈ జాయింట్ పడుతుంది. అదే 1 మీటర్ క్లాత్ అయితే అసలు జాయింట్ కూడా అవసరం లేదండి. ఒకేసారి చాలా పెద్ద పైపింగ్ క్లాత్ అనేది మనకు వస్తుంది. ఇలా సెట్ చేసుకోవడం వల్ల చాలా క్లాత్ సేఫ్ అవుతుందండి, టైం సేఫ్ అవుతుంది, క్లాత్ సేఫ్ అవుతుంది. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. బిగినర్స్కి ఏంటంటే క్లాత్ పీస్ మనకి క్రాస్గా పీస్ కట్ చేసుకోవడం చాలా కష్టం అండి. మొత్తం మన మీటర్ పీసు మనం ఇలా క్రాస్లో సెట్ చేసుకోకుండా కట్ చేస్తే కూడా చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇలా చేసుకుంటే చాలా టైం సేఫ్ అవుతుందండి. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని ఒక సైడ్ స్టిచ్ చేసుకోవాలి. మనం ఏంటంటే నేను లోపలికి మలిచి వేస్తున్నా కాబట్టి ఇలా వన్ సైడ్ వేసా, థ్రెడ్ యూజ్ చేయకుండా. కొంతమంది ఇన్విజిబుల్ పైపింగ్ వేసారనుకో, ఫస్ట్ పైపింగ్ థ్రెడ్ దీంట్లో ఈ క్లాత్లోనే పెట్టి స్టిచ్ చేసి తర్వాత మన బ్లౌజ్కి అటాచ్ చేస్తారు. నేను అట్లా వేయట్లేదు, మామూలుగా వేస్తున్నా. ఇలా బ్లౌజ్ పీస్ని తీసుకొని మనం ఇప్పుడు సెట్ చేసుకున్న క్లాత్ని ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి మంచిగా కట్ చేసుకొని సెట్ చేసుకొని ఎడ్జ్ నుంచి కుట్టుకుంటూ రావాలి. ఎక్కువ పట్టొద్దు, తక్కువ పట్టొద్దు. మనం క్లాత్ ఎక్కువ తీసుకోవద్దు, తక్కువ తీసుకోవద్దు. టంచన్ అంటారు చూడండి, టంచన్ లాగా టంచన్ కుట్టు వేస్తూ చివరి వరకు ఇలానే కుట్టుకోవాలి. ఇలా జాగ్రత్తగా ఎక్కువ తక్కువ పోకుండా మనం సెట్ చేసుకుంటూ చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఏదైనా ఎక్స్ట్రా ఎడ్జెస్ కానీ మనకి ఏమైనా పోగులు అవి ఇవి వస్తుంటే చివరిలో మనం దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. అది కూడా పైపింగ్ క్లాత్ని కట్ చేయొద్దు. తర్వాత పైపింగ్ వేసేటప్పుడు పికిల్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకే మనం టంచన్ కుట్టును మెయింటైన్ చేస్తూ చివరి వరకు కుట్టుకోవాలి. ఇలా చివరి వరకు మనం ఇట్లానే కుట్టుకుంటూ రావాలండి. నీట్గా కుట్టుకోవాలి. కొంచెం పని ఎప్పుడైనా లేట్ అయినా సరే కానీ నీట్గా చేయడం నేర్చుకోవాలి. లేదంటే అదే హడావిడి హడావిడి పని అలవాటు అవుతుంది. అదే నీట్గా చేయడం నేర్చుకుంటే బ్లౌజ్ ఫినిషింగ్ అన్ని నీట్గా ఉంటుంది, కస్టమర్లతో మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా కుట్టిన తర్వాత మనం పైపింగ్ థ్రెడ్ లోపల పెట్టి ఈ లోపలికి మలిచి థ్రెడ్ మనం చాలా చిన్న సైజు తీసుకోవాలి. థ్రెడ్ ఎంత ఉందో అంత మందం. కొంతమంది సింగిల్ పాదంతోనైనా వేసుకోవచ్చు పైపింగ్. నేను ఈ పాదంతో అయినా వేయగలుగుతా కాబట్టి చూపిస్తున్నా. ఆ పాదం మధ్యలో ఆ రెండు టీత్ లాంటివి ఉన్నాయి చూడండి, ఆ మధ్యలో నీడిల్ రానిచ్చేలాగా మనం ఎప్పుడైనా పైపింగ్ థ్రెడ్ పైన అస్సలు దారం మనం సూది దిగనివ్వద్దు. అటు క్లాత్ పైన పడొద్దు, ఇటు క్లాత్ పైన పడొద్దు, మధ్యలో పడాలి కుట్టు.
ఇలా మధ్యలో పడితేనే మనకు పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇటు సైడ్ పడ్డా కూడా ఒకవేళ ఇటు సైడ్ పడింది అనుకో, మనకు స్టిచ్చింగ్ మనకి కుట్టడం సరిగా రాక అదేంటంటే అణిగిపోయినట్టు అవుతుంది, పైపింగ్ అంత లుక్ కనపడదు. అటు సైడ్ పడింది అనుకో, కొంచెం స్టిచ్ అటు సైడ్ వెళ్ళింది అనుకో బ్లౌజ్ సైడ్, అది అటు సైడ్ ఎక్కువ పడి పైపింగ్ కొంచెం ఎక్కువ తక్కువ లావుగా సన్నంగా ఇట్లా అంతా డిస్టర్బ్ అవుతుంది, పైపింగ్ అంతా నీట్గా కనపడదు. సో అందుకే మనం ఒక్కసారి చేసినప్పుడే నీట్గా చేయాలి, చేసిన పనిని మళ్ళీ చేయొద్దు. ఒక్కసారి చేసిన పని నీట్గా చేసుకోవాలి. ఇలా నీట్గా సన్నంగా వస్తుంది. ఈ పైపింగ్ అనేది కూడా థ్రెడ్ని బట్టి ఉంటుంది, కొంచెం లావు సైజు ఉంటుంది, కొంచెం మీడియం సైజు, కొంచెం సన్నం సైజు, సైజుని బట్టి ఉంటుంది. ఇది థ్రెడ్, పైపింగ్ థ్రెడ్ అనేది. క్లాత్ అంతా నార్మలే. ఈ క్లాత్ కూడా హాఫ్ పట్టుతో వేసుకోవచ్చు పైపింగ్, ఇంకా పాలిస్టర్ కాటన్ అన్నిటితో వేసుకోవచ్చు. ఇది ఏంటంటే షైనింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం పైపింగ్ లుక్ అనేది ఎన్హాన్స్ అయ్యి మంచి లుక్ కనిపిస్తుంది మనకి. ఇలా జాగ్రత్తగా సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ చివరి వరకు ఇలానే వేసుకోవాలండి. ఎప్పుడైనా నిదానంగా చేసుకోవాలి పని, లేట్ అయినా సరే కానీ నీట్గా ఉండాలి వర్క్. ఎప్పుడైనా మన కస్టమర్లతో మనకి మాటలు రాకూడదు. ఇప్పుడు ఇంత పని చేసి కొంచెం అటు ఇటు అయినా కూడా కస్టమర్లు మనల్ని ఏమన్నా అంటే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు, మనం చేసిన పనికి ఫలితం కూడా ఉండదు. అదే నీట్గా ఉంటే మనం ఒక మాట మాట్లాడడానికి ఉంటుంది. వర్క్ అనేది మనకి నీట్గా ఉంటే మనం డిమాండ్ చేయడానికి ఉంటుంది, వాళ్ళు ఏం అనడానికి ఉండదు. అందుకే ఎప్పుడైనా పని మాత్రం నీట్గా చేసుకోవాలి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు. ఇలా థ్రెడ్ మధ్యలో కుట్టుకుంటూ కుట్టుకుంటూ చివరి వరకు నీట్గా వేసుకోవాలి. అది కూడా థ్రెడ్ని సెట్ చేసుకుంటూ, పైపింగ్ క్లాత్ని సెట్ చేసుకుంటూ, బ్లౌజ్ పీస్ ఇటు అటు రాకుండా సెట్ చేసుకుంటూ ఇలా చివరి వరకు నీట్గా వేసుకుంటూ రావాలి. అలాగే హ్యాండ్స్ కూడా ఇది స్ట్రైట్ది అన్నమాట. స్ట్రైట్ది ఈజీగా వస్తుంది, మన క్రాస్ది కొంచెం కష్టం. ఆ స్ట్రైట్ చేసేటప్పుడు కట్స్ మనకి టక్స్గా ఏం అవసరం లేదండి, ఇట్లా మధ్యలో కట్ చేసుకోవడము. అదే నెక్కి వేసేటప్పుడు కొంచెం మూలల దగ్గర కట్ చేసుకోవాలి, చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. అది కూడా కొంచెం బెండ్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు కట్ చేసుకోవాలి. లేదా నేను బెండ్ చేయగలుగుతా, మంచిగా పైపింగ్ అనేది నీట్గా కుట్టగలుగుతా అనుకుంటే కట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు పైపింగ్ క్లాత్ క్రాసే తీసుకున్నాము, అసలు పైపింగ్ క్లాత్ క్రాసే తీసుకోవాలి. క్రాస్ తీసుకుంటేనే బాగుంటుంది, మనకి పైపింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇలా హ్యాండ్స్కి కూడా సేమ్ అలాగే నీడిల్ పాదం మధ్యలో సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ చివరి వరకు కుట్టుకోవాలి ఇలా నీట్గా. ఇది ఏంటంటే మళ్ళీ డబల్ స్టిచ్ అనేది నేను స్టిచ్ వేస్తున్నా, హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇన్విజిబుల్ పైపింగ్కి మనకి ఈ స్టిచ్ కనబడదు, లోపలికి వెళ్ళిపోతుంది అది. ఓన్లీ పైపింగ్ మాత్రమే పైకి కనిపిస్తుంది. దీనికి నేను ఇన్విజిబుల్ వేయట్లేదు, అది కూడా ఒక వీడియో చేసి పెడతా, ఇన్విజిబుల్ పైపింగ్ కూడా ఎలా వేసుకోవాలనేది. ఫస్ట్ మనం కొంచెం బేస్ అనేది నేర్చుకోవాలి. ఏంటంటే పైపింగ్ కొంచెం వేసే విధానం నేర్చుకుంటే ఇన్విజిబుల్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది.
హ్యాండ్స్కి ఏమో నేను పై వైపు నుంచే స్టిచ్ చేసా. ఇది ఫ్రంట్ పార్ట్ అంటే మనకి నెక్ పార్ట్. ఇది ఏంటంటే లోపల సైడ్ నుంచి వేస్తున్నాం. మనం ఎటు సైడ్ నుంచి వేసుకున్నా కానీ ఒక హాఫ్ ఇంచ్ కుట్టు అలా మెయింటైన్ చేసుకుంటూ చివరి వరకు వేసుకోవాలి. ఇటు నుంచి అయినా వేసుకోవచ్చు, ఈ వైపు నుంచి అయినా కుట్టేసుకోవచ్చు. మనం ఇది ఉల్టా సైడ్ అనుకుంటే ఉల్టా సైడ్ నుంచి కుట్టేసుకోవచ్చు, లేదంటే సీదా సైడ్ నుంచి కూడా మనం కుట్టేసుకోవచ్చు. ఎటు నుంచి వేసినా కూడా మనకు సైడ్కి వచ్చే స్టిచ్ అనేది కొంచెం గ్యాప్ మెయింటైన్ చేసుకుంటూ ఒకే విధంగా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే విధంగా మెయింటైన్ చేసుకుంటూ కుట్టు అనేది చివరి వరకు వేసుకోవాలి. ఏదైనా ఇట్లాంటి ట్రాష్ అది ఇది ఉంటే ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఇంకా ఏమైనా పోగులు బయటకు వస్తుంటే మనం ఇట్లా కట్ చేసుకొని సెట్ చేసుకోవాలి. ఇలా మూలల దగ్గర కొంచెం పట్టి రెండు హ్యాండ్స్తో ఇట్లా నీట్గా మనం తిప్పుకుంటూ లాక్కుంటూ వేయాలి. కొంచెం ఈ మిగతా చోట్లలో లాగొద్దు. మనం ఈ మూలల దగ్గర కార్నర్స్ దగ్గర కొంచెం ఇలా బెండ్ చేసుకుంటూ వేయాలి. ఇంకా మిగతాదంతా నార్మల్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా పై స్టిచ్ అనేది గ్యాప్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. మనకి లెంత్ అనేది కరెక్ట్ స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేసామో, ఎంత లెంత్ స్టార్ట్ చేసామో చివరి వరకు అదే లెంత్తో స్టార్ట్ చేసుకుంటూ అదే లెంత్తోనే ఎండ్ చేసుకోవాలి. ఇలా ఈ గ్యాప్ అనేది ఆ థ్రెడ్ లేదు మనం హెమ్మింగ్ చేసుకున్నా పర్వాలేదు, హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా లుక్ నీట్గా కనిపిస్తుంది. నేను ఇలా మనకి నీట్గా సన్నంగా కనిపిస్తుంది. ఫ్రంట్ అయినా ఇది హ్యాండ్స్, ఇది ఫ్రంట్కి ఈ మనం ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకోవాలి ఈ థ్రెడ్. ఇంకా హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతే అండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.